Welcome back. In this video, I am going to teach you about how to be fluent in English. ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడానికి కొన్ని ట్రిక్స్ చెప్తాను. ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వీడియోస్లో చేసిన హెల్పింగ్ వర్బ్స్ గురించి, ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన విషయాల గురించి ఇందులో మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తాను. ఫస్ట్ టైం వ్యూవర్స్ అయితే, ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే మీకు ఇది బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడానికి ఒక విషయం చెప్తాను. తెలుగులో యాభై నాలుగు అక్షరాలు ఉంటాయి. దాన్నే అంత అనర్గళంగా మాట్లాడినప్పుడు ఇంగ్లీష్ని ఎందుకు మాట్లాడలేము? ఇరవై ఆరు అక్షరాలున్న ఇంగ్లీష్ని ఖచ్చితంగా మాట్లాడగలుగుతాము. అయితే ఇక్కడ మనకు కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ కావాలి. ఆల్రెడీ నేను గత పది వీడియోలలో నేను చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి, to instil confidence in you, I'm making this video. ఇది open challenge. ఇది కనుక మీరు కరెక్ట్ అర్థం చేసుకుంటే ఇంగ్లీష్లో మీరు ఏ పదాన్నైనా ఏ సందర్భాన్నైనా మాట్లాడగలుగుతారు. This is a kind of open challenge. ఇప్పుడు నేను చెప్తాను, ఆల్రెడీ చెప్పాను మీకు, do and does ఎప్పుడు వాడతాం మనం? హ్యాబిచువల్ యాక్షన్స్కి వాడతాం. హ్యాబిచువల్ యాక్షన్స్ అంటే ఏంటి? అలవాటుగా చేసే పనులను మనము హ్యాబిచువల్ యాక్షన్స్ అంటాం. ప్రతిరోజు అలవాటుగా చేసే పనులను హ్యాబిచువల్ యాక్షన్స్ అంటాం. డిడ్ ఎప్పుడు యూజ్ చేస్తాము? ఏదైనా ఒక పని అయిపోయింది అన్నప్పుడు మనం డిడ్ని యూజ్ చేస్తాము. కెన్ ఎప్పుడు యూజ్ చేస్తాము? ఒక పనిని ఇప్పుడు నేను చేయగలను, ప్రజెంట్ ఎబిలిటీ చెప్పినప్పుడు మనం కెన్ని యూజ్ చేస్తాము. కుడ్ ఎప్పుడు యూజ్ చేస్తాము? పాస్ట్ ఎబిలిటీ, ఒక ఒకప్పుడు నేను చేయగలిగే వాడిని అని చెప్పడానికి could use చేస్తాము. చేయగలిగే వాడిని, చేయగలిగాను, చేయగలిగాము అని చెప్పడానికి. ఇప్పుడు నేను వీడియో మొత్తం అయిపోయిన తర్వాత పక్కకు జరుగుతాను. ఈ బోర్డు ఇలాగే ఉంటుంది. ఒక five to ten minutes, ten seconds మీరు పాజ్ చేసుకొని ఇది ఒకసారి నోట్స్లో రాసుకొని ప్రాక్టీస్ చేయండి. ఈరోజు నేను ఒక వర్బ్ తీసుకొని మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. మీరు నాలుగైదు వర్బ్స్ తీసుకొని బుక్లో రాసుకొని ఒకసారి తెలుగులో ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేస్తే ఈజీ అవుతుంది. ఇంకా మీకు మీకు తెలుసు మే అండ్ మైట్కి పెద్ద తేడా లేదు. It can be interchangeable. దానికి బదులు దీన్ని, దీనికి బదులు దాన్ని వాడొచ్చు. మే అండ్ మైట్ అంటే ఏదైనా ఒక పని జరిగితే జరగవచ్చు, చేస్తే చేయొచ్చు, అన్సర్టెన్ థింగ్స్, not guarantee అన్నట్టు అది. షెల్ అండ్ will అంటే భవిష్యత్తులో ఏదైనా పనిని చేస్తాను అని చెప్పడానికి షెల్ అండ్ will use చేస్తాము. షుడ్ అంటే బాధ్యతగా కానీ, లేకపోతే ఎవరికైనా ఒపీనియన్ గురించి చెప్పినప్పుడు కానీ, అంటే ఎవరికైనా you should take rest అని చెప్పినప్పుడు ఇట్లా ఒపీనియన్ కానీ లేకుంటే అడ్వైస్ కానీ ఇచ్చినప్పుడు మనం షుడ్ని యూజ్ చేస్తాము. తెలుగు మీనింగ్ ఏంటి? చేయాలి. మస్ట్ అంటే తన ఆబ్లిగేషన్, నువ్వు ఖచ్చితంగా చేయాలి అని చెప్పడానికి, తప్పకుండా చేయాలని చెప్పడానికి మస్ట్ని యూజ్ చేస్తాము. వుడ్ అంటే ఒకప్పుడు చేసేవాడిని అలవాటుగా, అంటే ఇప్పుడు చేయట్లేదు, ఒకప్పుడు చేసేవాడిని, ఒకప్పుడు కాలేజ్కి వెళ్తుండేవాడిని, ఒకప్పుడు స్కూల్కి వెళ్తుండేవాడిని, ఒకప్పుడు ఫ్రెండ్స్ని మీట్ అవుతుండేవాడిని, ఒకప్పుడు తాగుతుండేవాడిని, ఒకప్పుడు తింటుండేవాడిని, ఒకప్పుడు బాగా సినిమాలు చూస్తుండేవాడిని, ఒకప్పుడు బాగా పుస్తకాలు చదువుతుండేవాడిని అని అట్లా చెప్పినప్పుడు మనం వుడ్ని యూజ్ చేస్తాం. యూజ్ టు బదులు యూజ్ చేస్తామని చెప్పి వీడియోలో చెప్పాను, ప్రీవియస్ వీడియోలో చూడండి ఒకసారి.
Next be forms. Be అంటేనే ఉండుట. You be there, you be here అంటే నువ్వు అక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి. I am happy, నేను హ్యాపీగా ఉన్నాను. I am అంటే ఇప్పుడు, రైట్? అయితే యామ్ is are ఎప్పుడు యూజ్ చేస్తాము? ప్రస్తుతము చేస్తూ ఉన్న పనులకు, లేకపోతే ప్రస్తుతం జరుగుతున్న పనులకు యూజ్ చేస్తాము. బీ అంటే, బీ ఫార్మ్స్ అంటే చేస్తూ ఉన్న పనులకు. యామ్ is are ఎప్పుడు? ప్రస్తుతం చేస్తూ ఉన్న పనులకు. వాజ్ వర్ ఎప్పుడు? గతంలో చేస్తూ ఉన్న పనులకు. ఇంకొక హెల్పింగ్ వర్బ్ ఉంటుంది, shall be and will be అని రెండు హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. అంటే భవిష్యత్తులో చేస్తూ ఉన్న పనులకు మనము చెప్పొచ్చు అన్నట్టు. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను మీకు. లెర్న్ అనే వర్బుని తీసుకుని నేను మీకు చెప్తాను. Do and డస్తో చెప్తాను. Do and does అంటే ఏంటి? అలవాటుగా చేసే పనులను, క్రమం తప్పకుండా చేసే పనులకు మనం do and does use చేస్తాము. I do learn English every day. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నేర్చుకుంటానని దాని అర్థం. డస్ ఎప్పుడు వస్తుంది? He she it వచ్చినప్పుడు వస్తుంది. అతడు ఇంగ్లీష్ నేర్చుకుంటాడు డైలీ అని చెప్పడానికి daily he does learn English. నేను లాస్ట్ మంత్ ఇంగ్లీష్ నేర్చుకున్నాను, లేకపోతే లాస్ట్ ఇయర్ ఇంగ్లీష్ నేర్చుకున్నాను అని చెప్పడానికి last year I did learn English, right? నేను ఇంగ్లీష్ నేర్చుకోగలను, నాకు ఆ క్యాపబిలిటీ ఉంది ఇప్పుడు అని చెప్పడానికి I can learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను అని చెప్పడానికి I could learn English. ఏమో నేను ఇంగ్లీష్ నేర్చుకుంటే నేర్చుకోవచ్చు అని చెప్పడానికి I may learn English, otherwise I might learn English. నేను భవిష్యత్తులో ఇంగ్లీష్ నేర్చుకుంటాను, in future I will learn English or I shall learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి, అది నా బాధ్యత అని చెప్పడానికి I should learn English. నేను జాబ్ కొట్టాలంటే తప్పకుండా ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పడానికి I must learn English. నేను ఒకప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఉండేవాడిని అని చెప్పడానికి I would learn English when I was in college. లేకపోతే ఇమీడియట్ ఫ్యూచర్కి చెప్పినా కూడా వుడ్ యూజ్ చేస్తాం కదా, I would learn English next week, అలా కూడా యూజ్ చేయొచ్చు. ఈ వుడ్ యొక్క బాగా అర్థం చేసుకోవాలి. వుడ్ యొక్క ఎగ్జాంపుల్స్ మీరు కనుక బాగా తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ వీడియో ఉంది, దాంట్లో చూడండి. ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను ఇంగ్లీష్ అని చెప్పడానికి now I'm learning English. అతను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాడు అని చెప్పడానికి at present he is learning English. మేము ఇప్పుడు నేర్చుకుంటున్నాం అని చెప్పడానికి presently we are learning English. ఇలా డిఫరెంట్ కీవర్డ్స్తో యూజ్ చేయొచ్చు. ఒకప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నాను అని చెప్పాలి, last year I was learning English. When I was in college we were learning English. అయితే మీకు తెలుసు, ఈ హెల్పింగ్ వర్బ్ పక్కన నాట్ అని పెడితే, నాట్ అని రాస్తే ఏమవుతుంది? కాదు, లేదు, కుదరదు, చేయము అని చెప్పినట్టు వస్తుంది. Do plus not ఏమవుతుంది? Do not అవుతుంది. డస్ ప్లస్ not ఏమవుతుంది? డస్ not అవుతుంది. Could plus not ఏమవుతుంది? Could not అవుతుంది. Can plus not ఏమవుతుంది? కెనాట్ అవుతుంది. Did plus not ఏమవుతుంది? Did not అవుతుంది. అదేవిధంగా నేను ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చేసి మీకు చెప్తాను. లర్న్తోనే తీసుకుంటాం. నేను ఇంగ్లీష్ నేర్చుకోను అని చెప్పడానికి I don't learn English. అతడు ఇంగ్లీష్ నేర్చుకోడు అని చెప్పడానికి he doesn't learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోలేని స్థితిలో ఉన్నాను అని చెప్పడానికి I can't learn English. అతను ఒకప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగే స్థితిలో లేను అని చెప్పడానికి I couldn't learn English.
when I was in college. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటే నేర్చుకోవచ్చు అని చెప్పడానికి I may learn English or I may not learn English. నేర్చుకునే పొజిషన్లో లేను అని చెప్పడానికి I may not learn English, నేర్చుకోకపోవచ్చు అని చెప్పడానికి. నేను ఇంగ్లీష్ నేర్చుకోలేను అని చెప్పడానికి I shouldn't learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోను భవిష్యత్తులో అని చెప్పడానికి I won't learn English or I shall not learn English. I must not learn English, I would not learn English. నేను ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లీష్ నేర్చుకోవట్లేదని చెప్పడానికి, నేర్చుకుంటూ లేను అని చెప్పడానికి I'm not learning English. ఒకప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకుంటూ లేను అని చెప్పడానికి I was not learning English. ఈ రకంగా మనము నెగిటివ్ సెంటెన్సెస్ చెప్పొచ్చు. మీకు తెలుసు, ఈ హెల్పింగ్ వర్బ్స్ని తీసుకొచ్చి సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ ముందు కనుక పెట్టినట్లయితే, I, we, you, they, he, she, it కనుక ముందు పెట్టినట్లయితే, మనం బేసికల్గా ఎవరిని అడిగిన క్వశ్చన్ మనం యూ అడుగుతాం కదా, యూతో అడుగుతాం కదా. దీని ముందు కనుక మనం హెల్పింగ్ వర్బ్ని, ఇవన్నీ హెల్పింగ్ వర్బ్సే, హెల్పింగ్ వర్బ్ని పెట్టినట్లయితే క్వశ్చన్ అవుతుంది. For example, do you learn English? Helping verb ప్లేస్లో డూ, అన్ని హెల్పింగ్ వర్బ్స్ పెట్టుకుంటూ వద్దాం. Do you learn English? Does he learn English? Did he learn English? Can he learn English? Could he learn English? ఈ రకంగా మనము అన్ని హెల్పింగ్ వర్బ్స్తో క్వశ్చన్స్ కూడా అడగచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా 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 ఉపయోగకరమైనటువంటి వీడియోస్ ఇవి. ఏ వీడియోలో ఎక్కడ కూడా ఇలాంటి ట్రిక్స్ చెప్పరు. ఒక టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్లో త్రీ ఇయర్స్ పనిచేసి ఇరవై వేల మంది విద్యార్థులకు ట్రైన్ చేసిన తర్వాత ఆ అనుభవాన్ని మీకు ఫ్రీగా చెప్తున్నాను ఆన్లైన్ క్లాసెస్ ద్వారా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి ఈ విద్యని పంచండి. నాకున్న స్కిల్ మీకు పంచుతాను, మీకు తెలిసిన దీన్ని నలుగురికి పంచండి. Thank you for giving this opportunity. Bye.